హలో వ్యూవర్స్, అమ్మా నాన్నల షష్టి పూర్తిని ఇలా సెలబ్రేట్ చేశామండి. ఫంక్షన్ అయిన ఈవినింగ్ ఇలా సెలబ్రేట్ చేశాము. గృహప్రవేశం ఈవినింగ్ అన్నమాట. సర్ప్రైజ్గా చేద్దామని ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళకి తెలియకుండా చేద్దామని ఇలా ప్లాన్ చేసామన్నమాట. నలుగురం కలిసి అమ్మ నాన్నకు బట్టలు తీసుకొని, అలాగే కేక్ తీసుకొని, గోల్డ్ రింగ్స్ తీసుకున్నాం ఇద్దరికి కూడా. వాళ్ళకి ఇలా అరేంజ్ చేసాము. వాళ్ళకు కూడా ఏదో ఒక హ్యాపీ మూమెంట్ ఉండాలి కదండి. మన కోసం ఇంత కష్టపడి పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి మన పిల్లల కోసం మన కోసం చాలా కష్టపడి మనల్ని ఇంత స్టేజ్కి తీసుకొచ్చిన అమ్మా నాన్నల కోసం చిన్న సెలబ్రేషన్ లాగా ఇలా చేసామన్నమాట. వాళ్ళు ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము నలుగురం అని చెప్పాం కదా, ఈ నలుగురం అన్నమాట. మేము ముగ్గురు ఆడపిల్లలం, ఒక అన్నయ్య. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదండి. వాళ్ళతో ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేయించామన్నమాట. వాళ్ళ లైఫ్లో కూడా ఒక హ్యాపీ మూమెంట్ అనేది ఉంటుంది కదా, మా పిల్లలు మా కోసం ఇలా చేశారు అని చెప్పేసి. పిల్లలందరితో కలిసి ఇలా ఎంజాయ్ చేశారు. 8 మంది పిల్లలండి, మన్మళ్ళు మన్మరాన్లు కలిసి 8 మంది అన్నమాట. వాళ్ళతో ఇలా సెల్ఫీ దిగుతున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.